నేను పాపుల్ని పిలవచ్చితిని, నీతిమంతుల్ని నేను పిలవకు రాదని యేసుప్రభు గారు ఒక దిక్కున చెప్పడం జరిగింది. అలాగే మత్తయి ఐదు పదిలో నీతి నిమిత్తము హింసించబడవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని మరొక చోట చెప్పడం జరిగింది. నిజానికి చెప్పాలంటే పాపం చేసిన వారు నరకానికి వెళ్తారని యేసుప్రభు గారే మరొక చోట చెప్పడం జరిగింది. మరి ఈ మాట ఎందుకన్నారు? నేను పాపుల గురించి వచ్చితినని. ఈ మాట ఏ సందర్భంలో అన్నారంటే, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒక సువార్త చెప్పడానికి వెళ్ళాడు. తండ్రి నన్ను పంపించాడు పరలోకము నుండి, నేను పాత నిబంధనలో ప్రవచనాలు నెరవేర్చడానికి మిమ్మల్ని పరలోకం తీసుకెళ్ళడానికి నేను వచ్చానని ఆయన చెప్పడం జరిగింది. వారు మాకు ఎవరు చెప్పకలేదు, మేము అబ్రహాం సంతానము, మాకు ధర్మక్షేత్రం ఉంది, మేము నీతిమంతులము అని వారు ఒక పొగరుగా చెప్పడం జరిగింది. అందుకని యేసుప్రభు వారు ఈ మాట చెప్పడం జరిగింది. యేసుప్రభు వారు ముందర ప్రవచనంలో నేను పాపుల్ని పిలవచ్చింది, నీతిమంతులు పిలవరాలని ఎందుకన్నారంటే, ఒక స్త్రీ వ్యభిచారంలో పట్టబడినప్పుడు అక్కడున్న యజకులు పరిచయులు అందరూ కూడా ఆ స్త్రీని యేసుప్రభు దగ్గర తీసుకొచ్చడం జరిగింది. ఆ స్త్రీని వాళ్ళు కొట్టుచుండగా అప్పుడు యేసుప్రభు వారు ఈ మాట అంటారు, మీలో పాపం చేయని వాడు మొదటి రాయి ఏమంటాడు దేవుడు. అప్పుడు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు దేవుడు ఆ స్త్రీని ఏమన్నాడంటే, అమ్మ నువ్వు ఎప్పుడు కూడా పాపం చేయకు అన్నప్పుడు ఆ స్త్రీ ఇంకెన్నడూ పాపం చేయలేదు. యేసుప్రభు నమ్మింది, పాపం విడిచిపెట్టింది. అంటే ఆ పరిచయకులు కూడా అబ్రహాం సంతానం వాళ్ళందరూ కూడా గర్వంతో మేము నీతిమంతులు చెప్పుకున్నారు. కానీ పాపం చేసిన ఈ స్త్రీ తగ్గించుకుని పాపం విడిచిపెట్టింది. అందుకనే దేవుడి ప్రవచనం చెప్పడం జరిగింది. God bless you.